హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక అరవై ఏళ్ళు రద్దు, కనీస పెన్షన్ పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ కనీస పెన్షన్ పెంపు. ఇప్పటి వరకు ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లకు కనీస పెన్షన్ను వెయ్యి మాత్రమే అందుతుంది. ఇక ఎన్నో ఏళ్లుగా పెన్షన్ పెంపు కోసం వారు పోరాడుతూ వచ్చారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కనీస పెన్షన్ను వెయ్యి నుంచి ఏడు వేలకు పెంచే దిశగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఇక ఇది లక్షలాది మంది ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లకు ఒక భారీ ఊరటగా చెప్పుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది సీనియర్ సిటిజన్లకు, అలాగనే అరవై ఏళ్ళు దాటిన వారికి. ఇక ఇది ఒక కీలకమైన మార్పు. గతంలో సీనియర్ సిటిజన్ కార్డు పొందేందుకు నలభై రూపాయల ఫీజు చెల్లించాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు నలభై రద్దు చేశారు. అరవై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి ఇకపై ఫ్రీగా సీనియర్ సిటిజన్ కార్డు అయితే ఇస్తారు. దీనివల్ల ఆర్టీసీ బస్సులు, రైళ్లు వంటి పబ్లిక్ ట్రాన్స్పోర్టుల్లో ప్రయాణించే పెన్షనర్లకు రాయితీ కూడా లభించనున్నాయి. ఇక ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయంగా చెప్పుకోవచ్చు.